మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆరాధన చేయుటకు, ప్రభువుని సేవించుటకు, ఆయన ఘనపరచుటకు ఈ వారం మనకి సమయం ఇచ్చినాడు. అందులోకి ఆయనకి స్తోత్రాలు కలుగును గాక. ఈరోజు మనం వాక్యం విందామండి. బైబిల్ తెరవండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి 5 వచనాలు చదువుకుందామండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. అందరూ ఈ మాట చెప్పండి. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగయ్యుండెను.
చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, మనము 1 నుండి 5 వచనాల్లో నిరంతరం ఉండే యేసుక్రీస్తు నిజమైన దేవుడని మనం చూడబోతున్నాం. ఇందులో 7 సంగతులు ఉన్నాయని మనం గత వారంలో చెప్పుకుంటూ వచ్చాం. ఆది యందు ఉన్నవాడని ఒక సంగతిని ధ్యానించినాం. రెండో సంగతి లోకము కంటే ముందున్నవాడు, ప్రభువు లోకము కంటే ముందున్నవాడు. మూడవది దేవుని యొద్ద ఉన్నవాడు. నాలుగవది సమస్తం ఆయన మూలముగా కలిగింది, ఆయనలో జీవముండెను అని ఐదవదిగా చూస్తున్నాం. ఆరవది మనుషులకు వెలుగాయనే. ఏడవది వెలుగును గ్రహించాలి మానవుడు. వెలుగును గ్రహించాలి. గ్రహించటం అంటే ఇప్పుడు మీకు ప్రభువుని నమ్ముకున్న తొలి దినాల్లో ఉన్నారు, కొత్తగా ఉన్నారు, మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా వివరంగా క్లుప్తంగా మీకు అర్థమవటానికి తెలియజేస్తూ వస్తున్నాం. ప్రజల్లో మంచిది ఏది ఉందో చెడ్డది ఏది ఉందో కూడా తెలియజేస్తున్నాం. బైబిల్లో ఏది ఉందో, ఏది ఉండగా వదిలిపెట్టి ఎదరికి జారిపోయారో కూడా చెప్తూ వస్తున్నాం. గ్రహింపు అనేది అవసరం. మన పిల్లలు వారు చదువులు స్టార్ట్ చేసి ఉద్యోగాలు వచ్చేంత వరకు చదువుతారు. తమ ఉద్యోగాలు వచ్చేదాకా చదువుకుంటారు. ఆ తర్వాత ఉద్యోగంలోకి వెళ్ళిపోతారు. ఓకే, ఇంకా వాళ్ళు చదువు అవసరం లేదు. ఇంకా బడి మానేశారు, స్కూల్ మానేశారు, కాలేజీ మానేశారు, అన్నీ అయిపోయినాయి. మీకు అర్థం అవటానికి చెప్తున్నాను. ఇప్పుడు జాబ్ చేసుకుంటున్నారు, ఆ జాబులో కష్టాలు పడుతున్నారు, ఆనందం పడుతున్నారు, మంచిది, ఓకే. కానీ ఆయన దగ్గర గ్రహింపు అంటే నేర్చుకోవటం, ఆయన దగ్గర గ్రహింపు నేర్చుకోవటం ఎంతవరకు మనకి ఎంతవరకు చెప్పండి? జీవితకాలం అంతా నేర్చుకోవాలి. కొత్తగా నమ్ముకున్న మీరు మీకేం తెలీదు అని ఇప్పుడు బోధిస్తుంటుండగా ఇక ఇంతవరకు చాలమ్మా మీకు తెలిసిపోయిందని చెప్పడానికి లేదు. అర్థమవుతుంది కదమ్మా? ఇంతవరకు చాలయ్యా, మీరు తెలిసేసుకున్నారు, ఇక మీకు నేర్పక్కర్లేదు, మీరు నేర్చేసుకున్నారు అంటానికి ఏది లేదు. మన జీవిత కాలం అంతయును ప్రభు దగ్గర ఈ పాఠాలు నేర్చుకునే విధానంగా ఉండాలి. గ్రహింపు అలా ఉంటారు మన జీవితంలో. ఇప్పుడు మనం చదువుకుందాం చూడండి, అందులో ఉన్న ఒక విషయాన్ని ఆలోచన చేద్దాం. 4వ వచనం ఏమని చెప్పింది? ఆయనలో జీవముండెను. ఎవరిలో జీవమున్నది? మన ప్రభు అయిన యేసుక్రీస్తులో జీవముంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 26 వచనం చూడండి. 26 వచనం, తండ్రి ఎలాగు తనంతట తాని జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తాని జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. తండ్రి తనకు తానుగా జీవమై ఉన్నవాడు, తనకు తానుగా జీవమై ఉన్నవాడు. అమ్మా, మీరందరూ గమనిస్తే ఒక మాట చెప్తాను. మొన్న చోటన చాలామంది కలిపి, దేశంలో ఉన్న వాళ్ళందరూ కలిపి ఒక విగ్రహం పెట్టారు. విగ్రహం పెట్టారు, బాగుంది, రంగు పూశారు, బాగుంది, అలంకరించారు, బాగుంది. కానట దాంట్లోనంట జీవం లేదట, దానికంట ప్రాణం లేదట. కాబట్టి అందరూ దానికి సంబంధించిన వాళ్ళందరూ కలిసి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అవుతుందా? రాయిలో జీవం వస్తుందా? ఒక విధంగా వీళ్ళందరూ కలిసి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తే అది జీవం కలిగింది అయిపోతుందా అని అంటే, ఒకవేళ వీళ్ళు చేసిన దానికి అది జీవంగా మారిపోయింది అనుకుంటే గనక వీరెవరై ఉండాలి? వీరెవరై ఉండాలంటే వీరు జీవించేవారై ఉండాలి. వీరు జీవించేవారై ఉండాలి. తనకు తానుగా దేవుడు జీవించుతున్నాడు, ఆయనలో జీవం ఉంది. మరి మనుషుల్లో చాలామంది మనుషుల్లో మరి జీవం కలిగిన వారు ఉన్నారా అంటే ఒకడు కూడాను లేడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ ఒట్టివారే. 39వ కీర్తన 5వ వచనంలో మనుషులు ఒట్టి ఊపిరి వంటి వారు. 39వ కీర్తనలోని 11వ వచనంలో మనుషులు ఒట్టి ఊపిరి వంటి వారు.
ఊపిరి వంటి మనుషులు ప్రభువైన యేసుక్రీస్తుని తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, తండ్రి ఎలాగు తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడు, అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడు. నన్ను చూసిన వాడు తండ్రిని చూచుచున్నాడు అన్నారు. ఇంకా కొన్ని రిఫరెన్స్లు చెప్పిన తర్వాత ఈ సంగతి మీకు ముగిస్తాను చూడండి. 11వ అధ్యాయం 25వ వచనంలో, యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో ఇలా అన్నారు, అందుకేసు పునరుద్ధానమును జీవమును నేనే. ఆయన ఎవరండి? పునరుద్ధానం ఆయనే, జీవము ఆయనే. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకునది. ఇక్కడున్న కొంతమందిని నేను ప్రభువులోకి నడిపిస్తున్నాను. అమ్మా, మీరు ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మీరు నేను ఇంకా అనేకులంగా మనమందరం ఉన్నప్పుడు జీవం కలిగిన వారమై ఉంటాం. కాబట్టి నమ్మిన వాడు చనిపోయినా ఎలా ఉంటాడండి? బ్రతికే ఉంటాడు. అంటే చనిపోయింది ఏంటి? శరీరం. మరి శరీరమే కానీ నువ్వు సజీవంగా ఉన్నావు. నువ్వెవరు అంటే ఆత్మ. దేవుడు ఆత్మ కనుక అన్నారు. మనం ఆత్మలం కాబట్టి మనం సజీవులుగా ఉంటాం. జీవాధిపతి అని యేసు ప్రభుని కలిగి ఉండుట మనము జీవం కలిగిన వారమై ఉన్నాం. ఇక యోహాను సువార్త 14:6లో యేసు నేనే మార్గమును సత్యమును జీవమును అన్నారు. ఆయన జీవం అని రెండుసార్లు చెప్పుకున్నాడు. ఆయన గురించి యోహాను గారు తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడని చెప్తున్నారు. కాబట్టి నమ్మినవాడు, విశ్వసించిన వాడు చనిపోయినా బ్రతుకుతాడు. బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచినవాడు మరి అన్నటికీ చనిపోడు. 10వ అధ్యాయం యోహాను సువార్తలో ఆయన యందు బ్రతికి విశ్వాసం ఉంచినవాడు మరెన్నడూనూ చనిపోడు. కాబట్టి ఆయనతో ఫలంగా పరలోకానికి వెళ్తాడని అర్థం. మార్గంలో ఉన్న మార్గమై ఉన్నవాడు ఆయనే అని అర్థం. ఆయన జీవమై ఉన్నాడు, మార్గమై ఉన్నాడు, మనలను పరలోకానికి నడిపించే దేవుడై ఉన్నాడు, నడిపించే దేవుడై ఉన్నాడు. యోహాను సువార్తలోనే 20వ అధ్యాయము 31వ వచన భాగం చూడండి. యేసు దేవుని కుమారుడని, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మినట్లును, నమ్మి ఆయన నామమునందు జీవము పొందున్నట్లు ఇవి వ్రాయబడినవి అన్నారండి. అంటే నమ్ముకున్న మీలోనికి ఆయన జీవము వస్తుంది అన్నారు. నమ్మిన మనము జీవం కలిగిన వారమై ఉంటాం. బైబిల్ ఎందుకు రాయబడింది? క్రీస్తే జీవం అని తెలుసుకుని నమ్ముట కొరకై, నమ్మి జీవం పొందుట కొరకై ఈ బైబిల్ రాయబడిందని అర్థం.
ఆ విషయం కూడా చాలా మందికి తెలియదు. బైబిల్ ఎందుకు రాయబడిందో తెలియని వారు కూడా ఉన్నారన్నమాట. నమ్మితే మన జీవము దొరుకుతుందని ఈ బైబిల్లో చెప్పడం జరిగింది. యోహాను సువార్తలోనే 17వ అధ్యాయము 3వ వచనములు ఇలా రాయబడిందని, 17 3వ వచనములు ఇలా రాయబడి ఉందని చూడండి. 17:3 తీయండి, నాకంటూ ముందు మీరు తీయండి, తీసి చదవండి అయ్యా సహోదరులు, చదవండి. ఒక సహోదరు అయ్యగారు అయ్యగారు అని చెప్తూ ఉన్నారు. అన్నయ్య కానీ సహోదరులు కానీ మనం పిలుచుకోవాలి. అలాగా మనకి అయ్యగారులు అంటే మనం ఏమి గొప్పవాళ్ళేం కాము. మన అయ్యా ప్రభువే, తండ్రి, మన అందరికంటే గొప్పవాడు ఆయన. ఆయన్నే మనం కనపరచవలసిన వారమేను. 17:3 వచనంలో ఏముందండి? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. ఇందాక చాలా ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా, ఇంతవరకు మాకు తెలియదు నాయనా, ఇప్పుడు అన్నయ్య వచ్చి వాక్యం చెబుతుంటుంటే మాకు అర్థమవుతుంది అన్నారు. అర్థమైందండి? ఆయనను ఎరుగుటయే నిత్య జీవం. ఉదాహరణకి నేనున్నాను అనుకో, నన్ను మీరు ఎంతవరకు తెలుసుకున్నారో కొంతవరకే, నాకు ఇంకా బోళ్ళను ఉన్న బయట, అవన్నీ మీరు తెలుసుకోవాలా. అర్థమైందండి? సరే, మనుషుడు ఎంతో కొంత లోపాలతో ఉంటాడు, లోపం లేనివాడు ఎవడూ లేడు. సరే, కొందరు మనం ఏం చేస్తామంటే లోపాలు పట్టించుకోం, మంచిగా ఉన్నాడండి అనుకుంటాం, రైట్. ఇక ప్రభువుని మనం తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే అమ్మా, తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలా? నా గురించి తెలుసుకోవాలంటే మీరు ఎక్కడికి రావాలా? నేను నివాసం ఉంటున్న స్థలానికి రావాలా? మరి ప్రభువుని గురించి తెలుసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి? మీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ఆయన సన్నిధిని ప్రార్థన అడుగుతూ, ఆయన చేసిన కార్యాలను బట్టి మీరు ఆయన తెలుసుకోగలుగుతారు.
చర్చిలో ఉన్నానమ్మా.
మందిరంలోనికి వచ్చి ఈ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మీరు తెలుసుకుంటున్నారు.
చర్చిలో చర్చి మా ఇంట్లో చర్చి.
మీకు అర్థమైందమ్మా?
కూర్చో
ఆయన ఎంత గొప్ప దేవుడా అని ఎరిగి ఉన్నారు.
కూర్చో.
ఆయన ఎంత గొప్ప దేవుడు, ఈయన సృష్టికి ముందున్నవాడు, ఈయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నవాడు తెలుసుకుంటూ వస్తున్నారు మీరు. మనం ఆయన దగ్గరికి రాకుండా, ఆయన సన్నిధిని మోకరిల్లకుండా, ఆయన సన్నిధిలో వాక్యం వినకుండా ఆయన్ని ఎరగం, ఆయన తెలుసుకోలేం. ఆయన ఎరుగుటలోనే జీవం ఉంది మనకి. ఉదాహరణకు దేవుడు నాకు అండి గల్ప ప్రయాణం జరిగించాడని ఒక తల్లి చెప్తుంది. ఆమె అదే మొదట అనుభవం అనుకుందాం, ఆమె జీవితంలో అదే మొదటి అనుభవం అనుకుందాం. అప్పుడు ఆమె సంతోషించి ఎంత గొప్ప కార్యం చేశాడు అంటారు. కానీ ఆమె ఇంకా ప్రభువుని అంటుకుని ముందుకు వెళ్తే ఇంకా అద్భుతం చూస్తుంది. అదేంటంటే ముఖ్యంగా ఎవడు చేయని కార్యం ఏంటంటే నాలోనున్న ఆత్మకు కలిగిన పాపాన్ని తీసివేయటం ఎవడు చేయలేడు. అది ఎవడు వలన కాదు. ధర్మాలు చేద్దామా అది పోదు, పుణ్యాలు చేద్దామా అది పోదు. మరో సహోదరుడు ఇంకొక సహోదరుణ్ణి 49వ కీర్తన 8-9 వచనాల్లో ఎన్నడూ అది సమానం చేయలేడు. యేసు తప్ప మన పాపాలు తీసేది మరి ఎవరునో చేయలేరు. ఈ సంగతి తెలుసుకున్న వారు ఇంకా దేవుని దగ్గరికి వెళ్తారు, ఇంకా ఎరిగి ఉన్నారని అర్థం. నా జీవితంలో కార్యం చేశాడు అన్న మాత్రమే కాదు, నా పాపమును కూడా విడుదల చేశారు అని గ్రహించిన వారు ఇంకా యేసు ప్రభు దగ్గరికి వస్తారు, ఇంకా అతుక్కుపోతారు. అర్థమైందండి? ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి. మనం ఆయనలో జీవమంతా మనలోనికి రావాలి. మనం ఎంతగా ఎరిగి ఉంటామో అంతగా ఆయనలో ఉన్న జీవం మనకి దొరుకుతూ ఉందండి. ఇక 10 యోహాను సువార్త 28లో ఇలా ఉందండి, నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను. ఆయన ఇస్తూనే ఉన్నాడు నిత్య జీవం. కాబట్టి అవి ఎన్నటికీ నశింపవు. మీరు గమనించండి, మన సహోదరులు ఇక్కడికి వచ్చిన తర్వాత అగో తండ్రి గారు చనిపోయారు, అమ్మగారు మొన్న చనిపోయారు. ప్రభువును నమ్మి విశ్వసించి ఆయన కొరకు సాక్షులుగా ఉండి చనిపోయిన వారు చనిపోయినా తిరిగి మరలా లెగుస్తారు. వారు తిరిగి భూమి మీదకి వస్తారు. గుర్తుపెట్టుకోండి, సజీవులుగా ఉంటారు భూమి మీద. ఒకరోజు ఈయన మరలా భూమి మీద సంచరిస్తారు. నమ్మి బాప్తిసం పొందుకొని విశ్వసించి ఆయనకు ప్రీతిగా బ్రతికి ఆయనకిష్టమైన రీతిగా బ్రతికిన వారు, తమ కష్టాన్ని తమ ఇష్టాన్ని చంపేసుకున్న వారు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన వారు, వారు చనిపోయినా మరలా తిరిగి భూమి మీదకి తిరిగి వస్తారు. ఆయనే తీసుకొస్తారు. కాబట్టి క్రైస్తవులుగా ఉన్న మన జీవితం ఇంతటితోటి చాప్టర్ క్లోజ్ కాదండి. ఇప్పుడు చనిపోతాం, సమాధులోనికి వెళ్తాం. ప్రభు వచ్చినప్పుడు ఆయన లేపుతాడు, మరలా ఆయన భూమి మీదకి తీసుకొస్తాడు. గొప్ప భవిష్యత్తు ఉంది. కాబట్టి ఈ రోజునే ఆయన్ని బాగా తెలుసుకోవాలి. ఆయన జననంలో విశేషం తెలుసుకోవాలి, ఆయన అద్భుత కార్యాలలో విశేషం తెలుసుకోవాలి, ఆయన బోధలో మర్మములు తెలుసుకోవాలి, ఆయన మరణములో సంగతులు తెలుసుకోవాలి. ఆయన మన కొరకు తిరిగి రాబోతున్నాడు, ఏ కారణాన్ని బట్టి అది తెలుసుకోవాలి. మనం ఎరిగి ఉండాలి. అలా తెలుసుకుని ఎరిగి ఉండటంలోనూ ఇంకా నిత్య జీవాన్ని పొందుకుంటాం, ఇంకా నిత్య జీవాన్ని పొందుకుంటాం. ఆయనలో ఉన్న జీవమంతా మనము జుర్రుకుంటాం.
కాబట్టి జీవాధిపతి ఆయనే. ఆయన మనకు నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. మత్తయి యోహాను సువార్త 10:28 చదివాను, మళ్ళా చదువుతున్నాను. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నిటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. కాబట్టి మీరేం చెప్పారా ఇందాక? ఆయనలో జీవముండెను. ఆ జీవము మనం జుర్రుకుంటే, మనం జీవంలో ఉంటే ఇక మనం ఎలా ఉంటాం చెప్పండి? మనం ఎలా ఉంటాం చెప్పండి? ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. వెలుగంటే దానికి అర్థం, వెలుగంటే దానికి అర్థం, గతంలో ప్రభువు గురించి మీకు తెలియదు, ఇప్పుడు ప్రభువుని గురించి మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు ప్రభువుని గురించి మీరు తెలుసుకున్నారు. తెలుసుకునేటప్పటికి పరలోక పట్టణం మీకు కనపడుతుంది, పరలోక రాజ్యం మీకు కనపడుతుంది, దేవుని రాజ్యం మీకు కనపడుతుంది, భూమి మీద ఉన్న దేవుని రాజ్యం కనపడుతుంది, భూమి మీద ఉన్న క్రీస్తు 1000 ఏళ్ల పరిపాలన రాజ్యం కనపడుతుంది. ఇంతవరకు అజ్ఞానంగా చీకటిలో ఉన్నారు, ఇప్పుడు జీవము కలిగిన వెలుగులోనికి వచ్చారు. ఇప్పుడు మీకు జ్ఞానోదయం అవుతుంది, సంగతులన్నీ తెలుస్తున్నాయి. ఇప్పుడు మీరు వెలుగులో సంచరిస్తున్నారు. ఇంతవరకు మీకేమి తెలియని అజ్ఞానపు చీకటిలో నుండి వెలుగులోకి వచ్చారు. ఇప్పుడు అన్నీ తెలుసుకుంటున్నారు, అన్నీ తెలుసుకుంటున్నారు, అన్నీ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఆలోచించండి, మనకు 60, 70, 80 ఏళ్ళు వస్తాయి, మనం బ్రతుకుతాం అనుకోండి. అయితే 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు బతుకుతాం. ఈ జీవితం ఎంత పెద్దదంటారు? చాలా పెద్దదంటావా? కాదు, మీకు తెలిసిపోయింది. కాదు, ఇది చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో యేసు ప్రభుని కలిగి ఉన్న మనకు భవిష్యత్తు ఎంతో ఉంది, చాలా గొప్పది ఉంది. అది ఇక్కడ ఉండి వెలుగులోనే మనము తెలుసుకోగలుగుతున్నాం. మన హృదయము వెలిగించబడింది. మనం ఇప్పుడు అజ్ఞానులము కాము. తెలివి మంచి ఏదో చెడు ఏదో తెలుసుకున్న జ్ఞానవంతులం, వాక్యమేదో వాక్యం కానిదేదో తెలుసుకున్న జ్ఞానవంతులం. కాబట్టి ఆయన ఇచ్చి జీవం సంపాదించుకున్నప్పుడు మనము వెలుగులోనికి వచ్చినాం. ఆ జీవము మనకు వెలుగయ్యి ఉన్నది. అందుకని దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవలకు వెలుగయ్యి ఉన్నది.
ప్రభువే మనకు వెలుగై ఉన్నాడు. ఆయన వెంబడించిన మనము ఆయన వెలుగులో ఉన్నాం, వెలుగులో మనం ఉన్నాం. కానీ కొందరు గ్రహింపక ఉన్నారు, ఎందరో గ్రహింపక ఉన్నారు. ఆ అందరిలో నుండి మనం తప్పించుకుని ఆయన ఎరిగుండి గ్రహించుకుంటూ ఉన్నాం. ఆయన జీవాన్ని మనము సంపాదించుకుని ఉన్నాం. మనము రెండు పూట్ల భోజనం చేయకపోతే ఎలా ఉంటాం? ఇంకా ఎలాగ ఉంటాం? అంతే కదా. దేవుని వాక్యం ఇంకా బలమైంది. ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం, ప్రతి శనివారం మనకు అవకాశం దొరికినప్పుడల్లా వాక్యాన్ని వింటూనే ఉండాలి. వినే కొలది, మీకు చెప్పాను కదా సంగతులని, మళ్ళీ నేను ఆహారమేమో నోటుతో తింటాము, దేవుని వాక్యము చెవులు గుండా హృదయములోనికి పెట్టుకుంటాం. వినే కొలది జీవం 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 వస్తుంది మనలో. వినే కొలది జీవం కలిగిన వారమై ఉంటాం. కాబట్టి అందుకనే ప్రభు ఆ కొట్టేవారికంట ఆ ఈపును వెనక తీయలేదంటమ్మ. కొడుతున్నారు ఈపు మీద, ఆ ఈపుని లాక్కోలేదట, ఆ చెంపలు లాక్కోలేదట. ఆయన కొట్టేవారికి ఏది దాయలేదు, కొట్టుకోండి అన్నారు, కొట్టుకోండి అన్నారు. ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టినా ఏమనలేదు ఆయన, బాధించినా ఏమనలేదు ఆయన. ఎందుకు? ఆయనలో ఉన్న జీవం అంతా మనకు రావాలని ఆ జీవాధిపతి శిలువలో చనిపోయినాడు. శిలువలో చనిపోయిన దేవుని యొక్క వాక్కు మనతోటి మాట్లాడుతుంది. ఆ మాటలన్నిటిని బట్టి ఆయన జీవం మనలోనికి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఆయన నలగి మనకు ఆహారంగా మారిన, ఆయన శిలువ శ్రమలలో నలిగి మనకు ఆహారంగా మారినారు. ఆయనే జీవమైన, ఆయనే వెలుగై ఉన్నారు. ఇప్పుడు వెలుగులో ఉన్నాం మనం, అజ్ఞానులం కాదు, జ్ఞానులం. కాబట్టి మీ నేత్రాలు, మనోనేత్రాలు ఇంకా బాహాటంగా ఎలగాల. నవ్వట్లేదంటే ఎవరున్నా? ఆయన ఏమన్నాడు తెలుసామా? ఆ శాస్త్రులు నీతి కంటే, పరిచయులు నీతి కంటే మీ నీతి అధికం కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు అన్నారు. అంతే. ఆయన జీవం మనలోకి వచ్చింది, వెలుగులో ఉన్నాం కాబట్టి మనకు సమస్తమును తెలుసుకుని జ్ఞానవంతులుగా ఉండాలి. మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఏదో గొప్ప భక్తి చేస్తున్నారు అనుకున్న భక్తి లేదల్లా, ఏమీ లేదు. ప్రయాసం ఉంది, ప్రయాసం ఉంది వాళ్ళకి. కానీ నిజమైన దేవుడు మనకున్నాడు. నిజంగా మన హృదయ నేత్రాలు, మన మనోనేత్రాలు వెలిగించిన వాడై ఉన్నాడు.
కాబట్టి చీకటిగా కాకుండా మనకు అన్ని తేటగా కనపడుతున్నాయి. మీరు ఈ మాటలను బట్టి బహు విశ్వాసంతో చూడండి, పరలోక పట్టణం మీకు కనపడుతుంది. పరలోక రాజ్యం గొప్ప వైభవం, అక్కడున్న సంగతులన్నీ మీకు కనపడతాయి. అప్పుడు ఆయన్ని వెంబడించుకుని మనం వెళ్ళిపోతాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను బాగా. గతంలో మీకు ఈ వాక్యం లేదు, ఈ మర్మాలు లేవు, ఈ ప్రార్థన లేదు. ఈ రోజున అన్నీ మీకు వచ్చినాయి, దేవుడిచ్చాడు. మీరు ఎదగండి. ఎంతమంది వెళ్ళాలండి పరలోకంలోనికి? ఆనాడు 20 లక్షల మంది ఐగుప్తు దేశం నుంచి వాగ్దాత దేశమైనటువంటి పాలు తేనెలు ప్రవహించి దేశానికి బయలుదేరి వెళ్తే 40 ఏళ్ళు దేవుడు వాళ్ళని గిరగిరా తిప్పి తీసుకుని వెళ్తే ఇద్దరే వెళ్ళారు. 20 లక్షల సుమారు, 20 లక్షల సుమారు అంత జనం ఇద్దరు వెళ్ళారు అక్కడికి. మీకు అర్థమైందండి? ఇక్కడి నుంచి కనీసం ఇద్దరైనా వెళ్ళాలి పరలోకం నుంచి, ఎక్కడ ఈ సంఘంలోంచి, ఈ కొడుకులోంచి, ఇక్కడి నుంచి కనీసం ఇద్దరైనా మనం, ఇద్దరే కాదు అందరూ వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి. అందరూ దేవుని వాక్యంలో వెలిగింపబడితే, వెలుగులో ఉంటే, ఆయన జీవం సంపాదించుకుని, ఇంకా జీవం సంపాదించుకుని వెలుగులో ఉంటే తప్పనిసరిగా మనం ఇంకా ఆయనలోను చాలామందిని తీసుకుని వెళ్తాం. పోయిన వారం చెప్పాను కదా, ఏం చేయాలమ్మా, మనము నమ్మినాము, మన పిల్లల్ని తీసుకురావాలి. ఒక వారం వెళ్ళిపోయింది, ఈ వారం తీసుకురాలేదు. మీకు అర్థమైందండి? చెయ్యండి, ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి.
వచ్చే పిల్లలు కాదండి.
ప్రయత్నం చేస్తే మనం తప్పగా గొప్ప కార్యాలు చూస్తాం. ప్రభు ఈ వాక్యము మన హృదయంలో నింపి బలపరిచి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.